హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 29వ వచనం అక్కడ రాయబడింది తెలుగులో, ప్రీతికరమైన సేవ చేయుదము. ప్రీతికరమైన సేవ చేయుదము. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 29వ వచనం అక్కడ రాయబడింది. కాబట్టి ఆయనకు ప్రీతికరమైన సేవ చేయుదుము. నిశ్చలమైన రాజ్యానికి మనం పిలిచాడు. ఇప్పుడు ఆ రాజ్యం యొక్క సేవ మనం చేయడం, ఒక్క మాట మాత్రమే సేవ. ఎలా సేవ? ప్రీతికరమైన సేవ అంటే ప్రియముగా. కాబట్టి ద్వేషము, పగ, కోపముతో కాదు, అలానే సంతోషముతో, ఆనందముతో, ఆ విధంగా దేవుడు అంగీకరించే విధంగా సేవ. సోదరుడే సహోదరి, నేను చెప్పే ఈ రాజ్యం కూడా ఇలాంటిదే. ఏమిటంటే ముందు ఈ రాజ్యంలో ప్రవేశించు, ఫస్ట్ నువ్వు ప్రవేశించు. ఎవరు రమ్మని చెప్పబాకు, ఎందుకంటే నీకే తెలియదు టికెట్ ఎక్కడ కొనాలో, వీసా స్టాంపింగ్ ఎక్కడో, ఫ్లైట్ ఎక్కడ, నీకేం తెలియదు. ఫస్ట్ నువ్వు ఎక్కు, అంటే నువ్వు చేరు ఈ రాజ్యంలో. తర్వాత రెండవది, ఆ రాజ్యం నివసించు, అంటే ఆ మేలు నువ్వు అనుభవించు, ఫస్ట్ నీ ఎక్స్పీరియన్స్. తర్వాత మూడవది, ఇతరులకు ప్రకటించు. అయ్యా చూడు, నేను ఒకప్పుడు ఇలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను చూడు. అసలు నువ్వు ప్రకటించిన అవసరంలే. కాబట్టి నీవు నేను కూడా మనం అనుభవించిన తర్వాత నిన్ను నన్ను చూచి ప్రజలు వస్తారు, అంతే. వాళ్ళకి చెప్పొచ్చు, అయ్యా నువ్వు రా. ఒక వచనం చదువుదాం, మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. ఇక్కడ ప్రభు వారి పిలుపు చూడండి రాజ్యంలోకి. మార్కు 16:15.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.
మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. ఏమని? అందరు రండయ్యా, రండి రండి. ఎక్కడికి? ఎక్కడికి? మతంలో కాదు, ఎక్కడికి? రాజ్యంలోకి రండి. ఎందుకు అడక్క తినడానికే? సమృద్ధి ఉంది, లేమి లేదు, కొరత లేదు, పేదరికం లేదు, రోగము లేదు, కలహము లేదు. నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందముతో విరవెల్లుతుంది, విరజిల్లుతుంది. రాయి రాజ్యంలోకి ఎప్పుడు నువ్వు చేరి నీవు ఆ రాజ్యములో నివసిస్తూ ఆ రాజ్యం యొక్క శ్రేష్టతను అనుభవించినప్పుడు ప్రభు అంటున్నాడు, ప్రీతికరమైన సేవ చేయండి. సోదరుడ సహోదరి, పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుచుండగా ప్రభు సమర్పించుకుందామా? అయ్యా అయ్యా, నన్ను పాత రాజ్యములో, అనగా సైతాను రాజ్యములో ద్వేషము, ఈర్ష్య, పగ, ఆ విధంగా చంపుకోవడము, తన్నుకోవడము, దోచుకోవడము, అరుచుకోవడము, ఆ విధంగా అంత కలహాలతో నా రాజ్యములో నుండి అయా శ్రేష్టమైన రాజ్యంలోకి నన్ను తీసుకొచ్చావు. వందనాలు.